హలో అందరికీ, మీకు ఎవరికైనా కాత్యాయని పూజ ఎలా చేయాలో తెలుసా? నేనైతే ఫస్ట్ టైం వింటున్నాను, నాకైతే తెలీదు. నా ఫేస్ చూస్తేనే తెలుస్తుంది మీకు. నేనైతే తాంబూలం తీసుకోవడానికి వెళ్ళాను. కలసం పెట్టి పూజ చేశారు. ఈ పూజ చేయడం వల్ల ఏమైనా ఆటంకాలు ఉన్నా, పెళ్ళి కుదరకుండా, లేకపోతే పిల్లలు ఎవరైనా పుట్టకపోయినా, కుజదోషం ఉన్నా చేస్తారంట. ఆంటీ చెప్పారు, నాకైతే తెలీదు. ఆంటీ అయితే అందుకు చేశారంట, వాళ్ళ అబ్బాయి మ్యారేజ్ కోసం అయితే చేశారు. తాంబూలం కూడా ఇచ్చారు. అండ్ ఈ వ్రతంకి అయితే అప్పాలు పెడతారంట ప్రసాదంగాన. నేనైతే ఫస్ట్ టైం వింటున్నాను, నాకైతే దీనికోసం అసలు ఏమీ తెలీదు. ఆంటీ చెప్పింది నేను మీకు చెప్తున్నాను. అండ్ తాంబూలంలో అయితే మాకు బ్యాంగిల్స్ ఇచ్చారు, అరటిపళ్ళు ఇచ్చారు, పొమగ్రనేట్ ఇచ్చారు, చెరుకు ఇచ్చారు, అప్పాలు ఇచ్చారు. ఇదే ప్రసాదం పెడతారంట. అండ్ బ్లౌజ్ పీస్ ఇచ్చారు, బెల్లం ఇచ్చారు, ఆకు చెక్క ఇచ్చారు. ఆ తల్లికైతే అప్పాలైతే నైవేద్యంగా పెడతారంట. ఆంటీ వాళ్ళు భోజనాలు పెట్టుకున్నారు, ఇంట్లోనే వండి అన్నీ పెట్టారు. భోజనాలు కూడా చాలా బాగా పెట్టారు. ఒక 11 మందిని అలా పిలిచారు. చాలా బాగా చేశారు పూజ అయితే. ఈ పూజ చేస్తారన్న విషయం కూడా నాకు తెలియదు, నేను ఫస్ట్ టైం అయితే వింటున్నాను. ఆ పూజ ఎలా చేశారో అన్నది కూడా ఫోటో పెడతాను. ఎవరైనా చేయాలి అనుకుంటే పూర్తి డీటెయిల్స్ ఎవరైనా కనుక్కొని చేయండి. ఇలాంటి వ్రతాలు అవి చేసుకోవడం చాలా మంచిది. ఇంట్లో అదొక రకమైన పీస్, అలాగా అంతా బాగుంటుంది అనేసి చేసుకుంటారు ఎవరైనా. Thank you for watching.